Hello friends, welcome to CVK Railways. ఇంతకుముందు మీకు కేఎస్ఆర్ బెంగళూరు ధర్మవరం మెమూ ప్యాసింజర్ని అనంతపురం వరకు ఎక్స్టెండ్ చేస్తున్నారని అయితే చెప్పాను కదా. సో అది ఎక్స్టెండ్ చేస్తున్నారని చెప్పాను, కానీ ఏ డేట్లో ఎక్స్టెండ్ చేస్తున్నారని అయితే మనకి అఫీషియల్గా డేట్ అయితే రాలేదు. కాకపోతే ప్రజెంట్ అయితే డేట్ అయితే వచ్చింది. సో మనకి జూన్ ఐదవ తేదీన మొట్టమొదటిసారిగా అనంతపూర్కి ఈ బెంగళూరు ధర్మవరం మెమూ ప్యాసింజర్ అయితే ఎక్స్టెండ్ చేస్తున్నారు ఘనంగా. ఇక వివరాలకు వెళ్తే train number double six five six zero Anantapur K S R Bengaluru MEMU passenger ఈ ట్రైన్ వచ్చేసి మనకి జూన్ నాలుగవ తేదీ నుంచి అయితే ప్రారంభమవుతుంది అనంతపూర్ నుంచి. అలాగే train number double six double five nine K S R Bengaluru Anantapur MEMU passenger ఈ ట్రైన్ వచ్చేసి మనకి అనంతపూర్ వరకు ఐదవ తేదీన అయితే అనంతపూర్కి అయితే వెళ్తుందన్నమాట. ఇంకా టైమింగ్స్ విషయానికి వస్తే మనకి కేఎస్ఆర్ బెంగళూరులో ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకైతే బయలుదేరుతుంది. అనంతపూర్కి వచ్చేసి మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఐదు నిమిషాలకు చేరుకుంటుంది. తిరిగి అనంతపూర్లో మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాలకు బయలుదేరుతుంది. కేఎస్ఆర్ బెంగళూరుకి వచ్చేసి రాత్రి ఏడు గంటల యాభై నిమిషాలకైతే చేరుకుంటుంది. సో మధ్యలో ఈ ట్రైన్కి అనంతపురం వరకు ఎక్స్టెండ్ చేసిన తర్వాత మధ్యలో అడిషనల్గా కొన్ని రైల్వే స్టేషన్స్ కూడా స్టాప్ అనేది కల్పించారు. సో మొత్తానికి కేఎస్ఆర్ బెంగళూరు నుంచి అనంతపురం మధ్య స్టాపేజ్ వివరాలు మనం చూస్తే కనుక బెంగళూరు కంటోన్మెంట్, బెంగళూరు ఈస్ట్, బయప్పనహల్లి, చెన్నసంద్ర, యలహంక, రాజన్కుంతి, దొడ్డబల్లాపూర్, వద్దరహల్లి, మాకాళిదుర్గ, తొండెబవి, సోమేశ్వర, గౌరీబిదనూరు, విదురస్వత్త, దేవరపల్లి, హిందూపూర్, మలుగూరు, చక్కర్లపల్లి, పెనుగొండ, నారాయణపురం, శ్రీ సత్యసాయి ప్రశాంతి నిలయం, కొత్త చెరువు, బాసంపల్లె, ధర్మవరం జంక్షన్, చిగిచెర్ల, జంగాలపల్లె, ప్రసన్నాయపల్లి రైల్వే స్టేషన్లో అయితే ఆగుతుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ అనంతపూర్ సో ఇది ఫ్రెండ్స్ కేఎస్ఆర్ బెంగళూరు ధర్మవరం మెమూ ప్యాసింజర్ని అనంతపూర్ వరకు ఎక్స్టెండ్ చేయడానికి సంబంధించిన అప్డేటు. ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.